మల్లె మొగ్గను బంజారా భాషలో ఏమంటారో తెలుసా? తాజాగా కేంద్ర ప్రభుత్వం చేత పద్మశ్రీ పురస్కారానికి ఎంపికలైన ఓ పెద్దాయనకు వచ్చిన ఈ సందేహం తీర్చుకునేందుకు ఆయన ఏకంగా లెక్కలేనన్ని బంజారా తండాలు తిరిగారు. చివరికి ఆ పదాన్ని బంజారా భాషలో ఏమంటారో తెలుసుకున్నారా? అసలు ఎందుకైనా అంత రీసెర్చ్ చేయాల్సి వచ్చింది?
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
Bhagavad Gita హిందువులు ఎంతో పవిత్రంగా భావించే ఈ భగవద్గీత ఒక ఆధ్యాత్మిక గ్రంథమే కాదు, మనిషి ఎలా బతకాలో, ఎలా మసలుకోవాలో, సమాజం పట్ల ఎంత బాధ్యతగా ఉండాలో తెలిపే ఓ మానసిక వికాస పాఠం. సాక్షాత్తు ఆ కృష్ణ భగవానుడు మానవ ప్రపంచానికి అందించిన ఓ విజ్ఞాన పాఠం. ఈ మహోన్నత గ్రంథం అనేక భారతీయ భాషల్లోకి అనువదింపబడింది. జాతి మతాలకు అతీతంగా ఉర్దూలోకి కూడా అనువదింపబడింది. ఈ భగవద్గీతను బంజారాలకు కూడా అందివ్వాలని డిసైడ్ అయ్యారు కేతావల్ సోమ్లాల్ అనే ఈ బ్యాంకు ఉద్యోగి. అనుకున్నదే తడవుగా తన పని మొదలుపెట్టారు. ఓ మంచి రోజు చూసుకుని పని మొదలుపెట్టి 16 నెలల పాటు శ్రమించారు. గీతలోని 701 శ్లోకాలను బంజారా భాషలోకి అనువదించారు. తెలుగు లిపిలో బంజారాలకు అర్థమయ్యేలా మార్చి వారికి గీతోపదేశం చేశారు. ఇంతటి మహత్కార్యాన్ని పూర్తి చేసిన ఈయన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ మేనేజర్గా పనిచేశారు. స్వతహాగా సాహిత్యం అంటే ఎంతో ఇష్టపడే సోమ్లాల్ బంజారా జాతి జాగృతానికి కంకణబద్దులయ్యారు. ఆ తెగ చైతన్యం కోసం అటు ఇటుగా బంజారా భాషలో 200 గీతాలను రాసి మంచి మనసున్న రచయితగా కూడా పేరు తెచ్చుకోగలిగారు. ఆయన కరకమలాల నుంచి జాలువారిన మరో మహోన్నత సాహిత్య సుమమే బంజారా భగవద్గీత. అనువాదం చేసే ముందు ఎంతో పరిశోధన చేశారు. భగవద్గీత మొత్తాన్ని అవపోసన పట్టారు. గీతా సారాన్ని మదించారు. ఈ ప్రక్రియలో ఈయనకు ఓ విచిత్రమైన అనుభవం ఎదురైంది. మల్లె మొగ్గను బంజారాలో ఏమంటారో తెలియరాలేదు. దీంతో ఎంతో మంది బంజారాలను దీని గురించి ప్రశ్నించారు. వారు కూడా ఏం చెప్పలేకపోయారు. ఆ ప్రశ్నకు సమాధానం కోసం సోమ్లాల్ ఏకంగా వందల కొద్ది బంజారా తండాలను సందర్శించారు. చిట్ట చివరికి అతని శ్రమ ఫలించింది. మల్లె మొగ్గను బంజారా భాషలో పుమూడా అంటారని తెలుసుకుని ఆ పదాన్ని గీతలో చేర్చారు. ఓ పేద కుటుంబంలో పుట్టిన సోమ్లాల్ ప్రభుత్వ హాస్టల్లో ఉంటూ చదువు కొనసాగించారు. జనగాంలోని ఓ హాస్టల్లో ఈయన ఉంటున్నప్పుడు ఆ హాస్టల్కు పక్కనే ఉండే గీతా మందిరం నుంచి వినవచ్చే గీతాసారాన్ని వినేవారు. అప్పటి నుంచి ఆయన భగవద్గీత మీద మమకారాన్ని పెంచుకున్నారు. ఆ గీతాసారం సామాన్యుడికి ఎంత అవసరమో గుర్తించారు. అది తన జాతి జనులకు అందించాలని నిర్ణయించారు. అన్నట్టు ఈ అనువాదం 1989 అంటే ఇప్పటికి 35 ఏళ్ల క్రిందటే పూర్తయింది. కానీ అది అచ్చై పుస్తకం రూపంలోకి తేవడానికి ఆయనకు 25 ఏళ్ల పాటు నిరీక్షించాల్సి వచ్చింది.
తిరుమల తిరుపతి దేవస్థానం ఈ పుస్తకాన్ని అచ్చేసింది. ఇటీవల శ్రీవారి బ్రహ్మోత్సవ సమయంలో ఇది దేశ అత్యున్నత న్యాయమూర్తుల చేతుల మీదుగా ఆవిష్కృతమైంది. తన జాతి జనం కోసం ఇంతటి మహత్కార్యాన్ని పూర్తి చేసిన కేతావత్ సోమ్లాల్ కృషిని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఆయనను పద్మశ్రీ పురస్కారంతో సత్కరిస్తోంది. యాదాద్రి భువనగిరి జిల్లా ఆకుతోట తండాలో పుట్టి పెరిగిన ఈ పల్లె కవి ఇక మామూలు కేతావత్ సోమ్లాల్ కాదు, పద్మశ్రీ కేతావత్ సోమ్లాల్. బంజారా చరిత్ర పుస్తకంలో ఆ చదువుల పేదబిడ్డ తనకంటూ ఓ పుటను లిఖించుకున్నారు. శాశ్వత కీర్తిని సొంతం చేసుకుని జన్మ ధన్యం చేసుకున్నారు.